రాని ఓలుగుండా పట్టిన మన ప్రజలు ఏలూరు కూడా క్షేమమే కదా.
ಎಲ್ಲರೂ కుశలమేనయ్యా.
మనం కొత్తగా కట్టించిన కొలువు సావిడి కస్తూరి అలంకరించి ఉన్నారా?
తమరు ఆజ్ఞ మేరకయ్యా.
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిటేమో రెడ్డి.
కొత్తగా అనుకోండి.
తలారి ఏం చేస్తాండవరా?
బొచ్చు పీకుతాండా టెంకాయకి.
టెంకాయకి పొట్టు పెరుకుతాడానల్లా, బొచ్చు పెరుకుతాడని కాదు.
మేము చదువుకోవట్లప్పా.
ఒరేయ్, నువ్వు వాడు బొచ్చు పెరుకుంటాడు, నా పని ఎవరా చేసేవాడు?
నువ్వు పీకో, నువ్వు పీకో. కాదు, అమ్మగారు షార్లేకి కొబ్బరి వెళ్ళరా పెరుక్కొని నీట్గా అతకరానిందా.
యా జన్మలో చేసిన పాపంరా నేను. ఎట్లా వాడు వచ్చినారా నాకు కూలి మనిషి?
రవ్వ రవ్వ పెరిగితే వస్తుంది అది. కుప్ప కుప్పే పెరకొచ్చిన
ఒరేయ్ ఇంక సార్లే, ఇత సేద్యములు అత నాశనం అయిపోతాయి రా ఇడ.
తీసి పెట్టు మళ్ళా. నువ్వు కాదప్ప, మళ్ళీ కావాలనేది వాళ్ళు. ఇక్కడ నాకు వాళ్ళకేం తెలుసు.
ఈడెత్తుకొని పోయేటివే.
సరేలే
ఏయ్ ఏం చేస్తావు?
ఖాళీగుండా
కాలుగుంటారా పని కూర్చున్నా పని చేస్తున్నా బాయ్.
ఏం పని? నువ్వు కూర్చున్నావు, నేను నిలుచుకున్నా. 10 మంది నోటికొచ్చి మాట్లాడతాను. ఎందుకు పట్టి నేను తప్పు చేసినప్పా? ఎవరైనా చూస్తే తప్పుడా కూడా కనుకోరేపా.
ఇప్పుడు నేను కొట్టింది.
చెట్ల కాడికి బానే నీ మగం అయ్యా.
ఒరేయ్ ఇప్పుడు ఏమంటారు నిన్ను? యారు నీకు అంత కోపమా?
ఏమడిగి కన్నకన్న మాటలు తిడతాను.
నా కొడక, చేతులు నరికేస్తా నా కొడక.
ఏళ్ళారు కదా,
ఏళ్ళకంటే ఏడుపకు నా కొడుకు. మా కడప దొరికినా నీడు
ఏం చేయాలి చెప్పు పని.
శుభమాంటి రామలక్ష్మి చెరువులు కడపదాం అనుకుంటే ఏం చేస్తాను వీడు? ఏది చేద్దాం బాగుపడేది?
ఇప్పుడు ఏం చేయలే నేను పా.
ఏయ్ మేము అలసిపోయినాంరా, వెనకాల నిలుచుకుని మాకు ఒళ్ళు పట్టు.
నేనేం చేయలే వెనకాల. నేను ఇంతవరకు ఎప్పుడైనా నాకు వెనక రాదు స్వామి.
వెనక రాదు కాదురా, అట్లా పనులు నాకు రావోను.
నాకు రావు అట్లాంటివి.
ఈ పొద్దు రాదంటే రేపు వస్తుందేమిరా? చేసేది వచ్చు తప్పు నా కొడుకు.
రాదంటే వచ్చిందా నెటుకులో ఉండావా పోయినావా?
పోతా ఉండాడు.
చిన్నగా
నీళ్ళు నిలిచిపోతాడు, స్టాప్ అయిపోతాడు. తలారి
ఇచ్చేసేది ఏమి?
ఎవరినైనా నీకు పని నేర్పించింది?
ముసలమ్మ నాయనా.
ఆ ముసలమ్మ ఎట్లా పని నేర్పించినాం మనకి?
బలా ఏయ్ చూడు.
ఏయ్, ఒళ్ళు పట్టే పద్ధతి ఇట్లా కాదురా. నెమ్మదిగా ఒళ్ళు పడితే సమ్మగా నిద్రరాళ్ళ.
ఇట్లా బాగున్నారా?
బాగున్నారా బాయ్? గిచ్చట బాయ్. అది ఇప్పుడు దారికి వచ్చావు బాబా. తలారి, ఇంత బాగా ఒళ్ళు పడుతున్నావే, ఇంతకుముందు ఏం చేస్తుంటావు?
పందులు కడుగుతాను చెప్ప.
పందులు కనుక చెట్ల మమ్మల్ని పుట్టుకుంటావేరు నువ్వు?
ఏం పెద్ద తేడా లేదే.
మేము పందికి రాకునా? అబ్బా, ఏ నేలకు చేస్తావా? ఏయ్, మేము కొలువు తీరే సమయం అందున ఈ దినమున నా మనమునకు కోరిక తెలుస్తున్నా.
ఏయ్ ఎలా?
ఎలా అట్లడగలవా?
ఏం కోరిక?
ఎలా అంటే నా ఇష్టం అదే. రామలక్ష్మణుడు చెరువుల కాటికి వెళ్ళి నా కుమారులు చేసిన సేద్యము చూసుకుని రావాలనుకుంటున్నా.
ఎంత దూరమా?
ఇక్కడికి 12 ఆమడ వెళ్ళాలి, 6 మైలీలు.
అనగా 6 మైళ్ళు. 6 మైళ్ళు అయితే నేను రాను పో. నేను చలికాలం చెరువు కింద కళ్ళబోయి బురద తొక్కకూడదంట, నేను రాను.
రావాలి రావాలంటున్నా. ఎందుకు రాకూడదురా? మంత్రాలు పుచ్చుకోండి.
ఏయ్!
మంత్రాలు పారి చెట్లు లేదు ఏడంటాడు ఐరా.
వెళదామా? పేరు గల్లరా గోలి రెడ్డిరా పేరు సాగినాడు.
పేరుగల్ల రాఘవుల రెడ్డి రా పే ఆరారా పేరుగల్ల దేశాయి రెడ్డి రా పే బాబా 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 బా.
కారణమేమో రామలక్ష్మణ చెరువులు చెంతకు రెడ్డే చేరునురా. రే చూడరా రామలక్ష్మణ చెరువులు.
రామలక్ష్మణ చెరువులు
అటుపక్కనది రామన్న చెరువు, ఇటుపక్క లక్ష్మణ చెరువు.
అది రామన్నది. మీ దాచెట్లకు పుర్రు కట్టిద్దాము ఒక 6 మందిని బిల్లు. అది రామన్న. నువ్వు అట్లా చూడొద్దు పా, నువ్వు నన్ను ఇన్సులేట్ చేస్తాను, ఇన్సులేట్.
ఇన్సులేటు ఇన్సులేట్ ఏంది ఇన్సులేటు? ఏ
అది రామన్నది,
అటుపక్కన రామన్న చెరువు, ఇటుపక్క లక్ష్మణ చెరువు.
ఇది రామన్నది లక్ష్మన్నది.
అవునవును,
మీ నాయన సంపాదించినది
మా నాయన సంపాదించినవి వాటి పేర్లవి.
బాగా సంపాదించినావుప్ప, మిద్ది మీదకి సిద్ధం వస్తావు.
అవునరా.
తెరే
నేలి కోసేస్తా నా కొడక, శుద్ధ ఇదే ఉన్నావంటే. చూడు బాయ్, సేద్యములు చూడు. చెరువులు చూస్తుండగా నిండు తొణికలేస్తున్నాయి.
అవును కదా?
ఆ, అవును గుర్తు పో, చలికి జాయినే.
అవును కదా?
అవును కదా?
అవును కదా?
మరి సేద్యం మట్టకున్న కారణం ఏమిటిరా?
ఏమో.
నా పెద్ద కుమారుడు గోవిందుడికి చెప్పిన సేద్యములంతా చేయించమని.
సరే.
అతని దగ్గరికి వెళ్ళి ఈ సేద్యం మట్టకున్న కారణం ఏమిటో అడిగి విచారించుకునిరా.
వెళ్ళి సరేపా.
పా!
అట్లా గెదురుకోవద్దు బా, నిద్రలో ఉచ్చలు పోసుకుంటే ఆనా కొడుకు ఉతికిస్తా నిక్కరా.
ఏం రాగలే, పా!
సర్లే పా. పోరా రే సూర్యుని జాబిల్లి అడ్డసుకు పాట ఎగోరు.
పాట వద్దు, ఆట వద్దు, పోరా, చెప్పి చేసుకునిరా.
సరేలే. పోరా రే మే పోబాయ్ అన్న వెళ్ళిపోతా.
పోవాయ్.
పతానులే.
ఏయ్, పో.
తనలే. ఎందుకు ఇప్పకు భయపడేది? దిక్కులేని అప్పులు వారం సిటీలో 5 గంటల డ్వాక్రా గ్రూప్లో 9,000. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం. తీర మాడం పట్టిందంటే మిది మీదకి శుద్ధం వస్తుంటే కారుతుంది మిది. ఇది ఓరు గాలి అని తెలుసు. ఈడు అర్ధలోడు మోసినాడని ఓరు గాలిలో వరదు. అమ్మ దవడలు దుద్దుకుంటాంది నగలేక పాపమా. రావుడి వారి సేద్యములు ఇదే కాబోలు. అక్కడ ఎవరో ఆగదోటకు సాలెత్తుతున్నాడు. అతన్ని అడిగి విచారించదు ఈ సేద్య సమాచారం. అయ్యా!